ఇక్కడ ఇచ్చిన సమన్వయం నుండి ఎక్స్ విలువను కనుక్కోండి అని ఇచ్చారు. One is equal to root x by three minus two. ఈ సమన్వయంలో ఎక్స్ని ఒకవైపుకు తీసుకుని వచ్చి ఎక్స్ విలువను కనుక్కుందాము. ఇలాంటి లెక్కల్లో ఒకటి కంటే ఎక్కువ జవాబులు వస్తాయి. అలాంటప్పుడు ఆ విలువలను మళ్ళీ ఇచ్చిన సమన్వయంలో ప్రతిక్షేపించి సరిచూసుకోవాలి. ఇప్పుడు ఈ లెక్కను చేద్దాం. ఇక్కడ రెండు వైపులా టూని కూడుతాను. అప్పుడు ఎడమ చేతి వైపు one plus two is equal to three వస్తుంది. అలాగే కుడి చేతి వైపు plus two minus two cancel అయిపోతాయి. మనకి three is equal to root x divided by three వచ్చింది. ఇరువైపులా త్రీతో గుణిస్తే three into three is equal to root x by three into three. దీనిని nine is equal to root ఎక్స్గా రాయొచ్చు. ఇరువైపులా స్క్వేర్ చేస్తే nine square is equal to root x whole square వస్తుంది. Nine square is equal to eighty one కావున eighty one is equal to x వచ్చింది. ఇది కరెక్ట్ జవాబా కాదా అన్నది సరిచూసుకుందాం. Root of eighty one divided by three minus two is equal to under root eighty one విలువ నైన్ కదా, కావున nine by three minus two వస్తుంది. త్రీ నైన్లో మూడు సార్లు పోతుంది, కావున three minus two is equal to one వచ్చింది. అంటే ఎయిటీ వన్ సరైన జవాబు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.